పోనీ. లెఫ్ట్ అంట, లెఫ్ట్ అంట, left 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 left. అంతే అంతే, పోనీ పోనీ, అంతే పోనీ, అంతే అంతే, స్లో. ఎందుకు? పోనీ, స్లో స్లో. పోనీ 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 పోనీ, మూమెంట్ మూమెంట్. రైట్కి పోనీ. స్లో, నేను చెప్తా, హడావిడి కూడా మాకు చెప్తా. రైట్ రైట్ రైట్, స్లోగా పోనిస్తే అందుకుంటుంది ఏమన్నా వారం. పోనీ పోనీ, రైట్ పోనీ. స్లో స్లో, ఎందుకు పోతున్నావు? ఎవరన్నా తరుగుతున్నారా ఏంది? పోనీ పోనీ పోనీ, స్లో స్లో పోనీ. ఈశ్వర మహల్ కాడికి పోనీ. స్లో స్లో పోనీ. ఆర్డర్ వచ్చింది ఆడ నుంచి.
స్లోగా పని అంతే. పని పని చెప్తా. Slow slow slow.
మన వాటిలోనే చేశాడు. మన మాస్టర్ వాడు ఎనడు మాట ఇలా మన వాళ్ళకి పని చేసి పెట్టమంటే చేయడు.
అదే తీస్తున్నా.
దాని వెనకాల ఊర్లో చెత్త కూడా ఇప్పుడు అసలు డంప్ చేస్తున్నారు. ఎక్కడ గిరి పబ్లిక్ స్కూల్ ఉంది కదా.
సైడా సార్తో పని రా. పని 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 పై స్ట్రైటే. నువ్వు ముందు పో, ముందు పో. మార్కండ్ ఫాలో అవు. పని పని పని. అలా అంత పెద్ద ప్లేస్ ఉంటే స్పీడ్ బ్రేకర్ ఎక్కిస్తావు నీ అమ్మ. మార్కనన్ను ఫాలో అవు. స్లో. పని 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 పని. అయ్యి ఆగాడు సారు. మార్కనన్ను ఫాలో అవు.
పని అలా ఇప్పుడు మార్క నెంబర్ తిప్పు తిప్పు.
సార్ ఎన్ని రోజులైతే కాస్త తీస్తున్నారు. నిన్ననే వచ్చి కొద్దిగా తీశారు, ఆడ దాకేశారు సార్, ఆ ఖమ్మం దాకేశారు.
ఆ, ఆ, ఆ.
అసలు తీయటం లేదు. ఏమనంటే తీస్తామమ్మా తీస్తామన్నా అంటున్నారు, వెళ్ళిపోతున్నారు.
ఇది కాలువల్లో తీసింది కూడా ఇక్కడే పెట్టినట్టున్నారు.
కాలువల్లో కూడా ఈడ మా రోగాలు వచ్చి పిల్లలకి జ్వరం వచ్చి చిన్న చిన్న పిల్లలకి, ముగ్గురు పిల్లలు మాకు అల్లాడిపోతున్నావా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ బళ్ళో మరి ఎట్లా తింటున్నారు అన్నం తెలీదు.
ఉమ్, ఉమ్.
ఇక్కడ వేస్తున్నారు, ఏ బాకు మరి చెప్పండి సార్, మీకు దండం పెడతాను.
ఓకే ఓకే, ఎన్ని రోజుల నుంచి ఉంది ఇది సుమారు?
ఓ వారం దాటింది.
వారం రోజుల నుంచి అసలు ఎత్తే కార్య ఉమ్, ఉమ్.
మీ డబ్బులు ఇవ్వటం లేదంటట్టుగా స్ట్రైక్ చేసాం స్ట్రైక్ చేసామన్నారు. మరి స్ట్రైక్ అయిపోయింది.
అయిపోయింది, స్ట్రైక్ అయిపోయింది.
స్ట్రైక్ అయిపోయినా కూడా అది ఎత్తాలి కదా, అది కూడా ఎత్తటం లేదు.
ఆ, చూడ ఈగలు దోమలు.
జీతాలు పెంచటం లేదు మాకు అన్నారు. సరే జీతాలు పెంచటం లేదు, జీతాలు పెంచారన్నారు.
పెంచారు, జీతాలు కూడా పెంచారు. ఉమ్.
మళ్ళీ పెంచినా కూడా 5-6 రోజులైంది.
వాసనకి
ఎలా
ఉమ్.
తట్టుకోలేకపోతున్నాం
ఆ,
వాసనకి తట్టుకోలేక రోగాలు వచ్చి
రోగాలు వస్తాయి.
రోగాలు వస్తున్నాయి.
మనుషులు వీక్నెస్ అయిపోతున్నాం.
అసలు బాగలేని
అన్నం కూడా తినబుద్ధి కావట్లా.
రోగాలు వస్తున్నాయి.
మనుషులు అసలు
కలెక్టర్ గారు
పిల్లలు ఈడే
ఉండలేకపోతున్నాం.
ఏవద్దన్నారు, ఇళ్ళ కాడ ఏ వద్దన్నా వేస్తున్నారు
ఆడుకుంటారు. ఆ
ఇంకా ఏమన్నా
ఇక్కడ.
వజానా వేస్తున్నారు.
పథకాలు వస్తున్నాయా మీకు?
వస్తున్నాయా?
ఏమన్నా పిల్లలకి ఏమన్నా డబ్బులు వేసారా అమ్మఒడి?
వేసా సార్,
పడ్డాయా?
కలెక్టర్ మీ బోలే భయ.
పడింది.
మీరందరూ మరి అడగట్లేదా?
మాకు పడలేదు సార్,
15,000.
ఒకసారి కలెక్టర్ గారు కూడా వచ్చి చెప్పిపోయారు, వేయవద్దు, చిన్నపిల్లలు ఉన్నాయి, ఇండ్ల మధ్య రోగాలు వస్తాయి అందరికంటే.
పిల్లలకి పడలా. కలెక్టర్ గారు ఈరోజు పడే, కలెక్టర్ పడట్లే
ఆయన 10 రోజులు వేయలేదు, తర్వాత మళ్ళీ వేస్తున్నారు.
మళ్ళీ స్టార్ట్ చేసి
అసలు. వేస్తున్నారు సార్, ఎప్పుడు నుంచో వేస్తున్నారు.
ఈ బండ్ల బండి చెత్త బండ్ల బండి ఇక్కడ వేస్తున్నారు, మొత్తం ఈడ వేస్తున్నారు.
ఈ వాసన తట్టుకోలేక చచ్చిపోతున్నారు పిల్లలు.
ఇక్కడ దాకా వచ్చింది సార్, ఆ ఖమ్మం దాకా వచ్చింది సార్.
ఎక్కడెక్కడ రోగాలు,
నిన్ననే కాస్త ఇక్కడ అదిగో అక్కడ దాకా ఎత్తిళ్ళారు.
కాలువలు తీయట్లేదు, ఆ విధంగా
ఎట్టగే పెట్టారు.
చూద్దాం,
అసలు ఎట్ట బతకాలా మేము, ఏందో మాకే అర్థం కావట్లా.
దోమలు ఈగలు రోగాలు.
మాట్లాడదాం ఈరోజు ఒకసారి కంప్లైంట్.
ఎందుకు లాగదు? లాగింది ఫ్లోరా అడిపారు.
పోనీ పోనీ. తిప్పు బిలాల్ అంటే ఎటు బిలాల్ ఎటుంది? Slow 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 slow. పోనీ పోనీ. స్లో స్లో స్లో. ఇంకా పోనీ పోనీ పోనీ. లాగి లాగి. Right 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 right. పోనీ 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 పోనీ. పోనీ. పోనీ పోనీ పోనీ. మోర్ సెంటర్. స్లోగా పోనీ, స్లోగా పోనీ. ఆగు, slow. Left left, right right. Slow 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 slow. పోనీ. ఏయ్.
ఎటనా?
బాగానే ఉందా వ్యాపారం? బాగుందా? కాళ్ళు బాగానే ఉన్నాయా? నేను ఆపరేషన్ చేసావా? బాగానే ఉందా?
అన్నా అన్నా, అన్నా గాడి పోయి ఇచ్చా, గాడి పో కాడ వీడియో.
వర్ధిల్లాలి గోపిడి గారి నాయకత్వం, వర్ధిల్లాలి గోపిడి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
ఎట్లా ఉన్నా? తగ్గావుగా బాగా? వాకింగ్ చేస్తున్నావు బాగా? రెగ్యులర్ గంట నడుస్తారా?
కరీంలా భాయ్.
బాగున్నారా?
సార్ బాగున్నారు సార్?
బాగున్నారు. ఎట్లా ఉన్నారా?
బాగున్నారు సార్.
బాగున్నారా? ఎట్లా ఉన్నాయి మా వ్యాపారాలు? బాగున్నాయా? ఆరోగ్యం బాగుందా మీది? రోజు వాకింగ్ చేస్తారా? వాకింగ్ చేయరు మామూలుగా.
బైపాస్
ఎట్లా ఉన్నాయి వ్యాపారాలు? పర్లేదా? డల్గా ఉన్నాయి.
బాగా.
బాగున్నారా?
ఆహా, ఇవాళ ఆదివారం.
మీరు అప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు.
क्या भाई खतरा भाई। సైడ్ సైడ్ అన్న అన్న ఇట్రా. కాడబే కాడబే.
మిల్లే.
పకే చెప్పదు.
ఈ సెంటర్ అంతా మీదే ఇంకా బాగుంది అంతా. ఫోన్ పే కూడా ఉంది మీకు.
రా బదిరా. ఏయ్ సరికే సరికే. ఎదిలేవా?
కూడా పెట్టి సెట్ చేసావుగా.
కానీ అబ్బాయి కానీ.
దాదాపు 10 సంవత్సరాల క్రితం ప్రారంభించిన గుడ్ మార్నింగ్ నరసరావుపేట అనే కార్యక్రమాన్ని తిరిగి ఈరోజు నరసరావుపేట పట్టణంలో ప్రారంభించుకోవడం జరిగింది. నిజంగా చాలా సంతోషంగా ఉంది. చాలా మంచి కార్యక్రమం ఇది. ఉదయం పూట వాకర్స్ కానీ ఈరోజు అట్లానే శానిటేషన్ గురించి కానీ ఒక పరిశీలన చేసే కార్యక్రమం కూడా వచ్చింది. శానిటేషన్ నరసరావుపేట పట్టణంలో చాలా అధ్వానంగా ఉంది. ఈరోజు ఉదాహరణకి ఈశ్వర్ మాల్ డీలక్స్ పక్కన వేసిన చెత్త సుమారు 15 రోజుల నుంచి అక్కడ చెత్త ఇంతవరకు తీయలేదు. కుళ్ళిపోయి వాసన వచ్చి ఈగలని ముసిరి ప్రజలు, చుట్టుపక్కల ప్రజలు వ్యాధులతో ఇబ్బంది పడే కార్యక్రమం జరుగుతుంది. అట్లానే గిరి స్కూల్ వెనక వైపు కూడా చూసాం. అక్కడ కూడా భయంకరంగా అక్కడ ముసలి వాళ్ళు, ఆడవాళ్ళు, వాళ్ళ పక్కింట్లో ముగ్గురు పిల్లలు ఉన్నారు. మా పిల్లలకు రోజు జ్వరాలు వస్తున్నాయి, అయినా సరే మున్సిపాలిటీ వాళ్ళు ఎవరూ పట్టించుకోవట్లేదు అని చెప్పి ఈరోజు చెప్తా ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఎమ్మెల్యే గారు మీరు శానిటేషన్ స్పెషల్ డ్రైవ్ అని చెప్పి అప్పుడప్పుడు కనపడతా ఉన్నారు గతంలో, ఇప్పుడు అది కూడా కనపడట్లేదు.
నరసరావుపేటలో శానిటేషన్ అధ్వానంగా ఉంది. ఎక్కడా కూడా చెత్త తీసే కార్యక్రమం లేదు. స్ట్రైక్ అన్నారు, స్ట్రైక్ అయిపోయి కూడా 3 రోజులు అవుతా ఉంది. 3 రోజులు అయినా సరే చాలా చోట్ల చెత్త తీసే కార్యక్రమం జరగలేదు. దాదాపు 15 రోజుల నుంచి పేరుకుపోయిన చెత్త వలన ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అట్లానే మంచినీళ్లు సాయంత్రం పూట ఇవ్వట్లేదు చాలా చోట్ల, ఉదయం పూట మాత్రమే వస్తున్నాయి. దయచేసి సాయంత్రం కూడా ఇవ్వాలని చెప్పి ఈరోజు నేను పరిపాలన ఉన్న ప్రభుత్వాన్ని, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారిని, మున్సిపల్ సిబ్బందికి అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ప్రజలకు ఇబ్బంది లేకుండా ప్రజా సమస్యల మీద దృష్టి పెట్టి మీరు పనిచేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అంతకన్నా దారుణమైన విషయం ఏంటంటే, నేను ఈ ప్రోగ్రాము గుడ్ మార్నింగ్ నరసరావుపేట అని ఎప్పుడైతే మా వాళ్ళు అంతా వాట్సాప్ గ్రూపుల్లో పెట్టుకున్నామో, నాకు వన్ టౌన్ పోలీస్ స్టేషన్ నుంచి నోటీస్ ఇవ్వటం జరిగింది. రాత్రి సుమారు రాత్రి 10:30 నుంచి 11 గంటల మధ్యలో వచ్చి మీరు ఈ ప్రోగ్రాంకి వెళ్ళడానికి వీలు లేదు, క్యాన్సిల్ చేసుకోమని చెప్పి నాకు నోటీస్ ఇవ్వటం జరిగింది. ఎంత దారుణమైన విషయం ఏంటంటే, ఒక టీ తాగటానికి మేము మా యొక్క ముఖ్యమైన అనుచరులతో 10-20 మందితో టీ తాగటానికి కూడా ఈ నరసరావుపేట పట్టణంలో అనుమతి ఇవ్వలేదంటే ఈరోజు రెడ్ బుక్ పరిపాలన ఎంత దారుణంగా అమలు చేస్తున్నారో పోలీసు వాళ్ళు ఈరోజు అర్థం చేసుకోవాలి ప్రజలు. ఉదయం పూట 7, 7:30కి ఓ 10 మందిని కలిసే అవకాశం, టీ తాగడానికి వచ్చే కార్యక్రమాన్ని కూడా మీరు అడ్డుకోవాలని చూస్తున్నారంటే మీరు ఎంత ఏ స్థాయికి దిగజారారో ఈరోజు అర్థం అవుతా ఉంది. మేము ఎప్పుడు ఆపలేదే. అరవింద్ బాబు గారు ఎక్కడ వాకింగ్ చేసినా ఎక్కడ తిరిగినా మేము ఎప్పుడు ఆపలేదు. ఏ పోలీస్ స్టేషన్ ఏ పోలీసు వాళ్ళు కూడా అప్పుడు నోటీసులు ఇవ్వలేదు. ఈరోజు ఎంతో దారుణంగా మీరు వెళ్ళటానికి వీల్లేదు మోర్ సెంటర్కి అని చెప్పి నాకు రాత్రి 11 గంటలకి నోటీస్ అందజేశారు. చాలా దారుణమైన విషయం. పోలీసు వాళ్ళు ఒకటే చెప్తున్నారు, నరసరావుపేట ప్రశాంతంగా ఉన్నారు, ఏదో నిన్న జరిగాయి 2 మర్డర్లు జరిగాయని చెప్పి అందువల్ల మీరు వెళ్ళటానికి వీల్లేదని సిఐ గారు మాట్లాడారు. నేను ఫోన్లో మాట్లాడితే అసలు ఆ మర్డర్లకి నరసరావుపేట ప్రజలకి సంబంధం లేదు. అది ఎక్కడో బెంగళూరులో వాళ్ళు, కొంత సంతమాగులూరులో బంధుత్వం ఉంది, వాళ్ళు ఇక్కడ కోర్టు ఉంది కాబట్టి ఈ కోర్టుకు వచ్చారు కాబట్టి ఇక్కడ కిడ్నాప్ చేయటం ఇక్కడ జరిగింది. కానీ నరసరావుపేటలో ఎటువంటి టెన్స్ సిచ్యువేషన్ లేదు, లేదా ఎవరు మేము తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ ఇతర పార్టీల మధ్య గొడవలు ఏం లేవు. ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నాం. ఈ ప్రశాంత వాతావరణాన్ని మీరెందుకు డిస్టర్బ్ చేస్తున్నారని చెప్తూ అడుగుతున్నాను. అది కూడా మాట్లాడితే 30 యాక్ట్ అమల్లో ఉందంటారు. అది ఓన్లీ వైసీపీ వాళ్ళకైనా 30 యాక్ట్, లేకపోతే అన్ని పార్టీల వారికి ఉంటుందా? తెలుగుదేశం పార్టీ వాళ్ళు గత ఆదివారం ర్యాలీ చేశారు పట్టణ ప్రమాణ స్వీకారానికి, మరి అప్పుడు లేదా 30 యాక్ట్ అమల్లో?
వీళ్ళు ఎంత దారుణంగా మాట్లాడుతున్నారంటే, ఎంపీటీసీ వైస్ ఎంపీపీ ఎలక్షన్ అప్పుడు కూడా మాకేమో 30 యాక్ట్ ఉందంటారు, టౌన్ హాల్లోనేమో వాళ్ళు మీటింగ్ పెట్టుకొని టౌన్ హాల్లో మీటింగ్ పెట్టుకుంటారు, దానికి లేదు 30 యాక్ట్. అంటే నరసరావుపేట పట్టణంలో కూడా ఒక వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకే ఇవన్నీ అమల్లో ఉంటాయి. అసలు మేము పాకిస్తాన్ లో ఉన్నామా లేకపోతే ఆఫ్ఘనిస్తాన్ లో ఉన్నామా అర్థం కావట్లేదు. ఆంధ్రప్రదేశ్ సిటిజన్లే, ఆంధ్రప్రదేశ్ లో మాజీ శాసనసభ్యులుగా 2 టర్ములు పనిచేశాం, కనీసం ఆ మాత్రం కూడా లేకుండా ఈ రోజు ఈ విధంగా బిహేవ్ చేస్తున్నారంటే వీళ్ళకి ఎంత ఒత్తిడి ఉందో. నేను ఒకటే చెప్తున్నాను, ఎమ్మెల్యే గారికి కానీ వాళ్ళ అధికార పార్టీ వాళ్ళు ఇలాంటి కార్యక్రమాలు అడ్డుకునే కార్యక్రమం చేయకూడదు ఎవరు. ప్రజాస్వామ్య పద్ధతిలో మేము ప్రశాంతంగా ప్రతి ఒక్కరిని కలుసుకునే హక్కు ఉంది మాకు. వచ్చి టీ తాగడానికి కూడా మీ పర్మిషన్ కావాలంటే చెప్పండి, ఇక రేపటి నుంచి లెటర్లు పెడతాం, పర్మిషన్ లెటర్లు పెడతాం. అంతేగాని ఈ విధంగా అర్ధరాత్రి వేళ 10:30 11ంటికి వచ్చి నోటీస్ ఇచ్చే కార్యక్రమం చేయడం చాలా దారుణమైన అంశం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది పెద్దల పైన ఎస్పీ గారి దృష్టికి కూడా తీసుకువెళ్లే కార్యక్రమం చేస్తాం. ఎంత ప్రశాంత వాతావరణంలో అందరం కలిసి ఈ రోజు ఈ కార్యక్రమం చేసుకున్నాం, మీరు చూశారు. కాబట్టి ఇలాంటి ప్రశాంత వాతావరణం జరుగుతుంది. మాకు ఎటువంటి వేరే ఉద్దేశాలు లేవు. ప్రశాంతంగా అందరినీ కలుసుకునే కార్యక్రమం, అట్లానే శానిటేషన్ మీద దృష్టి పెట్టి శానిటేషన్ ఎలా జరుగుతుంది, ప్రజల సమస్యలు ఏమైనా ఉన్నాయా, మంచినీళ్ళు వస్తున్నాయా లేదా అనే దాని మీదనే ఈ యొక్క గుడ్ మార్నింగ్ నరసరావుపేట కార్యక్రమం ఉంటుంది. ఖచ్చితంగా దీన్ని భవిష్యత్తులో కూడా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తాం. ప్రజలందరూ కూడా పాల్గొనే విధంగా గుర్తు చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.